పనులు చేస్తానంటే మరి చిన్నవారికైనా చిన్న చిన్న పిల్లవారికైనా గాలో దూలో దాకి ఏడుస్తూ ఉంటే చిన్న చిన్న యంత్రాలు కడతాను.
ఎలాంటి పనులు చేస్తావు చెప్పు.
లేకుంటే వారు కానీ మరి పెద్దవాళ్ళైనా కానీ వెంటనే వెళ్ళి గాలో దూలో దాకితే ఎర్ర ముద్ద పచ్చ ముద్ద తీసి కోడిగుడ్డు తీసి వారి పక్కకు పడేసి ఇటువంటి నయం చేస్తాను.
మెడ
ఇటువంటి ఆరోగ్యం మంచిగా లేని వారికి
ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళకు ఎర్ర గుద్ద
ఏ ఎర్ర ముద్ద పచ్చ ముద్ద,
ఎర్ర ఎర్ర ముద్ద పచ్చ ముద్ద
మా పెద్దన్న గట్ల మాట్లాడు.
అవును
అవి తీసుకొచ్చి
ఆ,
వారి మిగిలి దింపి మూడు తోల కాడ పెడతాను.
అది మీకు దింపి మెడ కట్టుడా. మూడు బార్ల కాడ మూడు బార్ల కాడ పెడితే గీల పోతా.
మూడుతో మూడు బార్ల కాడ
అరే దయ్యం పట్టింది, అబ్బాలే మంచిగా ఉన్నావు.
అంతేనా?
తినాలి మరి. నువ్వు తింటే కావచ్చు. నువ్వు తింటావా అవి?
తింటారు ఎవరు తింటారు? నేనేం తింటా? ఇక్కడ అనుకోయా అవి పారేసిన తింటారు ఎవరన్నా గగల.
అంతేనా?
ఏమో మాకేమరక.
అయినా ఇటువంటి నయం చేస్తున్నాను మందులు చిన్న చిన్నగా మోకాల నొప్పులకు, మోచేతి నొప్పులకు, మరి అదే కాక తలనొప్పులకైనా, మరి ముట్టుచూరులకైనా, ఇటువంటి రోగాలకైనా చిన్న చిన్న వేర్లు కట్టుకుంటూ మందు బాగు చేస్తున్నాను.
అవును అవును. ఆ, ఆ.
మరి ఎందుకొరకు నా వద్దకు రగరగ వచ్చారు?
నీ బాధ్యత నీ బాధ్యత పిక్కలు
ఎన్నడు లేనిది
ఏ కాలు పిక్కలు పిక్కలు తిరిగి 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 మంత్రకాల తిరిగినాం మేము.
పిక్కలు పిక్కలు
దానికే పని చెప్పినావు.
అది కాదే అయ్యా, తిరిగి తిరిగి వాడవాడని తిరిగి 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 ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు తిరుగుకుంటూ తిరుగుకుంటూ వచ్చే వరకు నా పిక్కర్లు వస్తానే అంటాను.
తిరిగి తిరిగి గా పిక్కలు, గా పిక్కలు
నీకు ఎట్లా పడ్డదే?
అంతేనా?
మంచిగా అయ్యా చూద్దాం.
అయ్యో మరి మీ భార్య గిట్ల కొట్టవచ్చు అట్లా కాదు అనుకుంటా.
పిక్కలు గుంజుతానే అంటాను, పిక్కలు గుంజుతానే.
ఓహో, కాలుకున్న పిక్కలు పిక్కలు గుంజుతున్నాయా?
ఇంకేమిటి అనుకున్నావు? గవే గుంజుతానే.
ఆ, మందు మందు ఈ మందు
అయ్యా
మంది పంచిన కొద్దిగా
దానికి.
నీకు ఎన్న మంది నీకు
ఏ లేదు లేదు, మా అన్నకి ఈ మందు.
ఎవరికి ఇచ్చినా మంచిదే.
అవునా?
నాకు నాకు ముందుగా ఇచ్చినాక మా రాజు దగ్గరికి రా.
అవునా?
నా గుంజుడు బంద్ అయింది అనుకో, ఇక ఆయన కూడా పురుగులు వస్తాయి.
తినండి, మందు పెడతామని నమ్ముకో.
సరే, అయినా మరి నా దగ్గర ఉండగానే చక్కని ఒక చెట్టు ఏరు బిడ్డ ఏరుస్తున్నాను. ఈ ఏరు పట్టుకుని అక్కడికి పో.
నేనా
ఆ పొయ్యి ఎండిపోయింది వేరు కదా,
అవును
చెముట్టారా అని
ఏదో చెట్టు, ఆ చెట్టు పేరు నువ్వు ఎప్పుడు అవసరమా?
పచ్చగున్నది కదా అని చూస్తానా, పచ్చగున్నది.
అక్కడికి వెళ్ళి బండపైన నీళ్ళు పోసుకుంటూ ఈ చెట్టు వేరు బండపైన రాకినామంటే నాణ్యమైన చిన్న రసం వెళుతుంది.
అవును అవును.
ఆ రసం తీసుకుని రాసుకున్న వరకు తప్పక మగ్గుతుంది.
సరే
ఇదిగో ఏరుస్తా, ఆ బండ మీద
బండ మీద రాకానా పోయి?
నువ్వు రారాదే కూర్చోదాకా ఆడికి ఆడిదాకా కత్తి ఏమవుతుంది?
రాక్కోవాలి.
సరే నువ్వు రావా ఏ మరి?
నువ్వు నువ్వు ఈయనే ఉండబడితే రంగ.
నువ్వు వచ్చారు ఒకసారి రాకిరా, నువ్వు వచ్చి ఒకసారి రాకిరా.
ప్రధాని వారు వచ్చి, అయ్యా రాజు కాబోయే మహారాజుకైనా నగరాన్ని బాధపడుతున్నాడు, నువ్వు వచ్చి మందు పెట్టేవాడు కదా, నీవైతే
అవను.
అవును
నీ దగ్గర ఎంతో మంది నేహమయ్యారు, నువ్వు రాండని
అవును
రాండి బాచని.
వారు చెప్పగా అక్కడి నుంచి లేని గాని రగరగరగరగరగా ఆ కాబోయే మహారాజు దగ్గరికి
అవును.
ఆహా డాడీ
కాబోయే మహారాజు దగ్గరికి వేగిరంగా చేరుకున్నాను.
ఆ వచ్చాడు బాబు, వచ్చాడు వచ్చాడు.
డాడీ
నాయనా
లారీ
డాడీ, అయ్యా కాబోయే మహారాజా, ఇదే నీకు నమస్కారములు.
ఆ మిత్రమా, చల్లగా పెడతలే నాయన.
రాకు బాగా చెప్పి చెప్పి రాకు మాయి అది మందు తెచ్చే ఎన్నో రాకండి
ఏమిటి అది? కాదు బిడ్డ.
మా బాబు
అయ్యా, ఎందుకొరకు పిలిచావట?
అల్లాడుతా అంటే
నన్ను పిలిచిన సందేహం ఏమిటో నాతో చెప్పండి.
నీ చెప్పిన కదా ఇక్కడ మళ్ళీ చెప్పుడు. అయ్యా ఆయన పుల్లతో బాధతో కొట్టుకోవాలి
రాసపుండు పుట్టి అల్లాడుతున్నాడు. ఈ రాసపుండు పండుగ మీరు మానిపోయేది ఉంటే మీరు కోరిన బంగారం ఇస్తాను.
అవునా?
అవును,
ఎక్కడ ఉన్నది?
అని ఈపునా
ఇదిగో చూడండి.
బాగానే అయింది కదా, అంత
మానకపోతే నేను ఆ పుండు కేసు
ఏ కొట్టకు
బాగానే అయింది.
కడతాం మరి.
కొట్టకు బాగా
ఆ దైవమా, ఎన్ని నాయన పుండుడు పండుగ చూడమంటే పుండుడు పండుగ కొడుతున్నావు ఎందుకు నాయన?
ఆ.
ఇవారికి వెయ్యి మంటలు.
పుండు పాడైపోనాది, గింత కాదు గంత కాదు, పర్రసాటంత అయింది ఈ పంత పుండు.
ముసలో పాడుగా మందరా ముసలా మా అయ్యని ఈ పైన కొట్టుకుంటూ నోరు తడుచుకుంటాను పుండు గారి నోట్లో పడుతున్నా పోరా.
ఈ ఈ పోరను తీసి మరి మన బాబు కేసు కడదామా మరి? బాబు పుండు కేసు కడదా పోరన్న తీసి?
అయ్యా, గిసుంటి కొడుకులు ఎట్లా కన్నావు ఆయన నీవు?
మరి
అసుంటి భార్యలు ఎట్లా చేసుకున్నావు, గిసుంటి కొడుకులు ఎట్లా కొన్నావు?
అయ్యా, నా కర్మము నా రాత తండ్రి, ఈ పుండును మార్పండి అయ్యా.
అవునా? అయినా అయ్యా, గా పుండు ఎంత అడిదే ఒక్క క్షణంలో మారుతాను.
నా పిక్కలు గుంజేదే పని చేసిండు అప్పటిదప్పుడే.
అవునా, మార్పండి తండ్రి, మార్పండి.
ఏందరు గింత అయ్యా
అవునా? అది అట్లనే మారిపోతానని అట్ల ఇంటికి వెళ్ళి ఏమన్నా మందులు తెలిసినన్నా,
అవునయ్యా.
అవును
ఏదో చిన్న చిన్న మందులు తెలుసు కానీ ఇదంత పుండు మానాలంటే నాతోనేమవుతుంది అని అట్ల ఇంటికి వెళ్ళి ఒక చెక్క ఒక చెక్క కొట్టుకొచ్చాను. అయ్యా, ఇదే చక్కని చెట్టుది.
అవును,
ఈపునేసి మొలలు పెట్టుకూడదు చక్కరిగా పుండు కనపడకుండా.
ఆ మందు పోకుండా.
అయినా మందులు పడగా తెచ్చావా నాయన?
ఆ
పుండు కేసు కట్టండి నాయన.
సరేనని ఆ చెక్క తీసుకువచ్చి ఈపులు వేసి కట్టాను.
ఆహా,
అయ్యా, రేపు తెల్లవారి వరకు ఆ యొక్క నీ పుండు వెనకని దెబ్బకు మారుతుంది, నీకు వచ్చిన బాధ లేదయ్యా. ఇక ఏమన్నా నా ఫీజు ఇస్తే గతగానం ఏ ఎప్పుడు అప్పుడే ఉంటుంది, నా ఖర్చు నాకు కావద్దా?
మా ఆయనకనే మా ఆయనకనే ఇస్తాం.
అవును,
అవు
ఏ బాబు ఈ
ఆ పొండుకు వడిగా బదులైనా మందు పెట్టారు కాబట్టి నాయనా మీకు కొన్ని లక్షల డబ్బు ఇస్తున్నాను, తీసుకోండి.
అవును
డబ్బులు తీసుకున్నాను. సరేనని రగరగరగరగా మళ్ళీ ఇంటికి వద్ద వచ్చాను. ఇలా బాధపడుతున్నారు.
దైవమా, తెల్లవారి వనిగా లేచినాక సేవకుడు వచ్చి మనకు అయ్యా దీన్ని మూడు రోజుల వరకు తీస్తే మనకి పొట్టు మానిపోతుంది అన్నాడే. ఒక ఎంతు వనిగ పురుగులు ఉంటే నాయన రెండు వంతుల వనిగ పురుగులు తయారైనాయి.
ఇంకా మంటల పోట్లు ఎక్కువ.
అయ్యో మంటలకు తల జల నా కొడుకు లారా కొడుకులారా, నేను మంటలకు తనజాల
మంటాలకు
ఎవరికేమి పాపము చేసి, ఎవరికేమి ద్రోహము చేసి నా కొడుకు రారా కొడుకా, నేను ఎవరికేమి పాపము చేసి
నా కొడుకు రారవా
ప్రాణనాథా, ఇట్టి బాధలు నేను భరింపలేకపోతున్నానే.
ఎవరికేమి ద్రోహం
ఎడబోతివే సియాల సియాల దేవియే బామా, ఎక్కడున్నావే నా ప్రాణసఖి
ఆరో వాడు వాడంతా అది అనేది
రామా ఓ రామా
సియాలా, నీ ఉంటే నాకు ఈ బాధ రాకపోవునమ్మా దేవి.
అయోధ్య రామా.
నన్ను చూసేటానికి నీ ఊరావా నా ప్రాణ సఖియా బామా, చూసేటానికి నీ ఊరావా.
రామా ఓ రామా అయోధ్య రామా
దైవమా, ఎక్కడ ఉన్నావు బాబా?
రామా అయోధ్య రామా.
ఒకటోసారి రెండోసారి వారు అనగా ఆహా దైవమా, ఒకటోసారి రెండోసారి మందు పెట్టిన మానపావెను.
రెండోసారి పొద్దు పొడిచింది ప్రతాపవాడ.
ఎందరెందరో మంత్రకాలు వచ్చి, ఎందరెందరో యంత్రకాలు వచ్చి, జానడేసు మిస ఉన్నవారు మురుడేసు గడ్డ ఉన్న వాళ్ళు వచ్చారు. కానీ రాసపుండుని మార్పలేక వాళ్ళైనా నా కింది సేవకు నేనండి మోసము చేస్తూ ఒక్కసారి ఏమని కోడి పిల్లని కోసి పుండు కేసు కట్టాడు. అది కొన్ని మాననీయదు. రెండవసారి ఏటను కోసి పుండు కేసు కట్టాడు. కొన్ని లక్షల డబ్బు వాడు తీసుకున్నాడు. కానీ రాసపుండు మానపాయను.
అవునవను.
రాసపుండు చేయబట్టి ఎల్లాడుతూ నిన్ను శాంభాపురి పట్టములో ఉన్నాను. పన్నెండు ఏళ్ళు వాడి గడుస్తున్నావి. రాసపుండు ఎవరి చేత మాడిపోతలేదు. ఆ దేవుడి దగ్గర ఉన్న బాలకుడు చిరబంద మహారాజు దేవుడి గత ఏ విధముగా ఉన్నాదో వినండి.
ఆ
ఆహా
మళ్ళీ
భగవంతుడు.
భగవంతుని ఇదే.
బందీ.